హాయ్ ఫ్రెండ్స్, welcome మన RATNAM COMPETITIVE channel. Friends, చాలా జాగ్రత్తగా GROUP II aspirants అభ్యర్థులు కావచ్చు, డివైఈఓ అభ్యర్థులు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్, సో ఇక్కడ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, అలాగే పాలిటెక్నికల్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్స్కి, జేఎల్ జూనియర్ లెక్చరర్లకి, అలాగే ఏపీపీఎస్సి నుంచి వస్తున్నటువంటి ప్రతి నోటిఫికేషన్కి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు దయచేసి జాగ్రత్తగా మీ నోటిఫికేషన్ని మీరు దృష్టిలో పెట్టుకుని చదువుకోండి. ఎందుకంటే మీకు రోస్టర్ పాయింట్లు అంటే ఏంటో మీరు తెలుసుకోండి. ఆ రోస్టర్ విధానాలలో ఉన్నటువంటి తప్పులేంటి అన్నది మీకు తెలియాలి. ఈరోజు ఇక్కడ కోర్టు నుంచి వచ్చినటువంటి, నేను ముందు నుంచి చెప్తున్నా ముందు నుంచి చెప్తున్నా ఒకవేళ హడావిడిగా ప్రిలిమ్స్ పెట్టేసి రెండు దీనికి సంబంధించి మెయిన్స్ పెట్టేసి ఇచ్చిన తర్వాత, పోస్టింగ్లు ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కనపడ్డదా లేదా? ఇలాగే ఉంటాయి వాస్తవాలని. ఈ రత్నం సార్ మీకు వాస్తవాలు చెప్తున్నాడు కాబట్టి మీకు అలా ఉంటుంది. కొంతమందికి సబ్జెక్ట్ తెలియదు, చదవటం తెలియదు. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి నా బ్యాచ్లో నా స్టూడెంట్సే టాప్ ర్యాంకులు ఉన్నాయి, అర్థమైందా? సో ఉన్నాయి కదా అని వాళ్ళని ఉద్దేశించి నేను చెప్పట్లా. ఈరోజు కష్టపడి చదివినటువంటి వారు వారు ఎందుకంటే క్వశ్చన్ ఎదరికి వెళ్ళలా, సో ఎదరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఆ మార్కులతోని ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కష్టపడి చదివారు. సో వారికి ఈరోజు మార్కులు రావాల, ఒక పదిహేను ఇరవై లోపు ఉన్నాయి. ఈరోజు సిలబస్ అంటే ఏంటో లేనటువంటి వారికి వచ్చినాయి. సో ఇది ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అయితే ఈ నోటిఫికేషన్ GROUP II కానీ ఏమండి, అందరు గ్రూప్ వన్కి చాలా సంబరపడుతున్నారు కదా, కంగారు పడకండి దాని మీద వచ్చేటువంటివి. ఎందుకంటే దానిలో కూడా రోస్టర్ పాయింట్లు మీకు తెలియదు కదా. సో మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే కోర్టుల్లోకి పడిన తర్వాత, కోర్టులోకి వెళ్ళిన తర్వాత ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా తీర్పులు వస్తే అప్పుడు కనబడుతుంది. అంతవరకు తెలియదు, ఎవ్వరికి తెలియదు. ముందు నుంచి చెబుతున్నాం, జాగ్రత్త పడండి, గవర్నమెంట్ జాగ్రత్త పడాల్సిందే. సో సర్వీస్ కమిషన్ ఇక్కడ ఏపీపీఎస్సి గ్రూప్ టూ మీద, గ్రూప్ వన్ మీద హైకోర్టు ఇచ్చిన తీర్పుకి పదకొండు గంటల ముప్పై ఐదు నలభై నిమిషాలకి ఇచ్చిన తీర్పుని సో ఒక గంట వ్యవధిలోనే ప్రభుత్వం రియాక్ట్ అయ్యింది, చూసారా? కానీ ఎవరు రియాక్ట్ అవ్వాలి? ఏపీపీఎస్సి రియాక్ట్ అవ్వాలి, ప్రభుత్వం రియాక్ట్ అయింది. ఇక్కడ గ్రూప్ టూ పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు ప్రభుత్వం దీనిని కల్పించుకుని ఎందుకు చెప్పట్లా? సో పేపర్ విధానం గురించి, నోటిఫికేషన్ గురించి ఎందుకు చెప్పట్లా? ఇప్పుడు ఇది కోర్టులోకి వెళ్ళింది చూడండి, కోర్టుకి ఆల్రెడీ కోర్టులో ఉంది, గ్రూప్ టూ కూడా కోర్టులో ఉంది. సో ఇప్పుడు అభ్యర్థులకి ఎలా ఉంటుందో తెలుసా? ఎస్, ఇది కోర్టులో ఉంది కాబట్టి ఏమో ఏ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఉద్యోగాల్లో జాయిన్ అయిపోయి మళ్ళీ ఎలా జరుగుతుందో ఏంటో తెలియని పరిస్థితి. మీకు చాలామందికి తెలియని విషయం ఏంటంటే Jharkhand public service commission, Jharkhand public service కమిషన్లో కూడా మీరు చూస్తే అక్కడ అవకతవకలు జరిగినాయి అని వారికి group one group one notification ఇచ్చి కంప్లీట్ చేసి పది సంవత్సరాల తర్వాత కూడా వారి ఉద్యోగాలు రద్దు చేసింది. నేను ఎన్ని ఎన్ని తీర్పులు చెప్తాను తెలుసా? ఇప్పటికీ తెలుసుకోండి. ఖచ్చితంగా ప్రభుత్వము ఒక మెట్టు దిగాలి ఇప్పుడు ప్రస్తుతం. ఎందుకంటే ఇంతమంది అభ్యర్థులు బాధపడుతుంటే వారి బాధ నాకు కనబడడం లేదు అని చెప్పమనండి ప్రభుత్వాన్ని. సో నోటిఫికేషన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని ప్రభుత్వాన్ని మీడియా ముందు చెప్పమనండి, చెప్పలేరు, అదంటే చెప్పలేరు. సో ఇవన్నీ కూడా స్టూడెంట్ ఈరోజు మీరు తెలుసుకోండి, వాస్తవాన్ని మీరు తెలుసుకోండి. దయచేసి దయచేసి అందరూ కూడా వాస్తవాన్ని మీరు తెలుసుకోండి. నాకు చాలామంది అడుగుతున్నారు, ఏంటి సార్ మా పరిస్థితి ఏంటి, మీ ఉద్దేశాలు ఏంటి అని. నా ఉద్దేశం ఏముంది, ఈరోజు మీరు కూడా యూట్యూబ్లో సోషల్ మీడియాలో చూస్తుంటే ఎంతమంది అభ్యర్థులు, సో నీకు ఆ మార్కులు వచ్చినాయి, ఒకవేళ నీకు కనుక ఆ మార్కులు రాకపోతే నీ ఉద్దేశం ఏంటో తెలుసా, నీ బాధ ఏంటో తెలుసా, సార్ రద్దు చేసేయండి సార్, నాకు రాలేదు సార్, నాకు రద్దు చేసేయండి సార్ అని ఎడుతారు ఆఖరికి. నేను వాస్తవం చెబుతున్నా, నీకు వాస్తవం చెబుతున్నా. వాస్తవం రాష్ట్రంలో యాభై నుంచి అరవై మార్కులు డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళని చూస్తే మనం చేతి వేళ్ళు మీద చూస్తాం. ఈరోజు చేతి వేళ్ళు మీద ఉన్నారు కదా అని వాళ్ళకి ఎగ్జామ్ పెడతారా? పెట్టరు కదా. కానీ వీళ్ళేమో వన్ is to hundred అడుగుతున్నారు. వన్ is to hundred ఎందుకు ఇవ్వాలా? మానేయ్, మొత్తం రద్దు చేయి, మొత్తం రద్దు చేయి, రద్దు చేసి శుభ్రంగా ప్రశాంతంగా ఎగ్జామ్ పెట్టండి, అప్పుడు పిల్లలకి న్యాయం జరుగుద్ది. ఈరోజు ఎంతమంది అడుగుతున్నారు, ప్రభుత్వం మనసు కరగట్లేదా?
సో కోర్టులో ఉంది కాబట్టి ఇప్పుడు కరుగుద్ది, ఇప్పుడు కరుగుతుంది. కోర్టు ఇచ్చినటువంటి తీర్పులో సో ఆల్రెడీ వేసినటువంటి అంత పటిష్టంగా ఉన్నాయి, అంత బలంగా ఉన్నాయి. అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది. ప్రభుత్వం చూసారా, మేము సుప్రీంకోర్టుకి వెళ్తా ఉన్నారు. సుప్రీంకోర్టుకి వెళ్తానికి మీరు ఎందుకు వెళ్ళాలా? ఏపీపీఎస్సీ వెళ్ళాలి. ఇంత లాజిక్ పాయింట్ ఎలా మిస్ అయిపోతారండి చాలామంది? చాలామంది ఇంత చిన్న చిన్న లాజిక్ పాయింట్లు ఎలా మిస్ అయిపోతున్నారు? చాలామందిని చూస్తున్నాం ఈరోజు, తెలుసుకోండి. సో ఇప్పుడైతే కనుక ప్రస్తుతం హైకోర్టులో గ్రూప్ టూ నోటిఫికేషన్ గురించి ఉంది. సో త్వరలోనే వీటి మీద సో జరుగుతున్నటువంటి మనకి కేసు జరుగుతూ ఉంది. త్వరలోనే హైకోర్టు నుంచి కూడా సో మరి తీర్పులు, ఈ ఆదేశాలు అనేది వస్తాయి. సర్వీస్ కమిషన్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి మరి ఇక్కడ నిర్ణయాలు తీసుకోబోతుంది కోర్టు కంటే ముందుగానే, కోర్టు కంటే ముందుగానే ప్రభుత్వం, ఎందుకంటే ఒక రెండు మూడు రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుందండి. టూ త్రీ డేస్, రెండు మూడు రోజుల్లో, మరి రెండు మూడు రోజుల్లో వస్తుంది కాబట్టి వాటిని ఉద్దేశించి గవర్నమెంట్ ఏ విధమైనటువంటివి ఇక్కడ అభ్యర్థులకు న్యాయపరమైనటువంటి ప్రక్రియలో, సో న్యాయపరమైనటువంటి ప్రక్రియలో ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది అన్నది ఒక నానుడిగా అయిపోయింది. సో ఈ విషయాన్ని దయచేసి అందరూ కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇప్పటికీ రాష్ట్రంలో అందరూ గ్రూప్ టూ నోటిఫికేషన్ రద్దు చేయాల్సిందే, క్యాన్సిల్ చేయాల్సిందే, సో మాకు న్యాయం జరగాల్సిందే, వన్ is to hundred అవసరం లేదు, వన్ is to వంద మేము అడగలేదు, ఒక పని చేయండి one is to twelve fifteen తీసేయండి, గొడవే లేదు అన్నారు. One is to twelve fifteen తీస్తే సో మహా అయితే రెండు వందల మంది వంద మంది కూడా ఉండరు. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వంద రెండు వందల మంది కూడా ఉండరు. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి, ఎస్ రత్నం సార్ చెప్పింది కరెక్టే. మీరు ఇప్పుడు అనుకున్నారు కోర్టుకి వెళ్ళిన తర్వాత నోటిఫికేషన్ అంటే అది కోర్టులో చేతిలో ఉంటుంది, వీళ్ళు సబ్మిట్ చేసే ఆధారాలు బట్టే ఉంటుంది, వీళ్ళు ఇచ్చే ఎవిడెన్స్లు బట్టే ఉంటుంది, వీరిచ్చే ప్రూఫ్లు బట్టే ఉంటుంది. ఇంకా ప్రూఫ్ ఏముంది? గవర్నమెంట్ సర్వీస్ కమిషన్ ఇచ్చింది ఒకటే నోటిఫికేషన్, అదే అల్టిమేట్, అంతకన్నా ఏముందా ఇప్పుడు? అదే అల్టిమేట్. ఇంకా సో నోటిఫికేషన్ ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా? లేవుగా. ఆ నోటిఫికేషన్ ఇస్తారు, అందులో ఏమున్నాయో కనబడుతుంది చాలా స్పష్టంగా, ఆ రోస్టర్ పాయింట్లు కనబడుతుంది, అంతే అయిపోద్ది. ఇదే జరిగేది. సో అంత సిన్సియర్గా ఉన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. కోర్టు నుంచి వస్తేనే కానీ తెలియదండి చాలామందికి. సో ప్రస్తుతం కోర్టులో ఉంది కాబట్టి సో తీర్పు అనేది మనకి త్వరలోనే, మీరు ఏమి కంగారు పడకండి అభ్యర్థులు. కానీ ఒకటండి, దయచేసి చక్కగా చదవండి, ప్రాక్టీస్ చేసుకోండి, చాలా మంచిది. సబ్జెక్ట్ ఎప్పుడు సబ్జెక్ట్ ఎప్పుడు కూడా మనం డెవలప్ చేసుకోవాలి. సబ్జెక్ట్ని డెవలప్ చేసుకున్నటువంటి వాడు బాగుపడతాడండి. ఈరోజు సబ్జెక్ట్ని డెవలప్ చేసుకుంటే నువ్వు బాగుపడతావు, ఓకేనా?